మరి ప్రభుత్వం అన్న దానికి క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వం క్లారిటీ ఇస్తే మాకు వాళ్ళ జోలికి పోతుంటే పోము. అధికారికంగా మా బాధ్యత మేము నిర్వహించాల్సిన విధి నిర్వహణలో భాగంగానే వారు ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది, అడవులు కాపాడాల్సిన బాధ్యత. ఆ బాధ్యత రూపంలోనే వెళ్ళారు తప్ప వారి సొంత ఇష్టం కాదు కదా. మరి అలాంటప్పుడు మరి విధి నిర్వహణలోనే రక్షణ కల్పించాలి, మరి మా ఆయుధాలు కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం. ముఖ్యంగా ఇవాళ ఉన్న పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక బర్నింగ్ ఇష్యూ, తీవ్రమైన ఇష్యూ. కొత్త కొట్లాట వాళ్ళకి, గిరిజనులకి, ఆఫీసర్లకి ఏమైనా విరోధులు వాళ్ళు మాకు కాదు కదా. మరి అలాంటప్పుడు ఎందుకు ఈ పరిస్థితి ఎదురవుతుందంటే ప్రభుత్వం ఎటు క్లారిటీ ఇవ్వకపోవడాన్ని ఒక విధంగా ఇది ఈ సమస్య ఏర్పడుతుంది. ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఈ విషయం పైన స్పష్టమైన ప్రకటన చేయాల్సి ఉంది, స్పష్టమైన క్లియర్ ఆర్డర్స్ ఇవ్వాలని మాత్రం మేము డిమాండ్ చేస్తున్నాం. మంచి వ్యక్తి, మంచి ఆఫీసర్ని వాళ్ళ బలి తీసుకున్నారు. టీజీఓస్ అంతా కూడా, టీజీఓలు కానివ్వండి, ఆ ఉద్యోగులు కానివ్వండి, ఎవరైనా కూడా అధికారులు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేయాలంటే ఎక్కడో డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ భద్రత లేనప్పుడు మనం ఏం చేయగలుగుతాం? మనం?
జనరల్గా అసలు ఇదే ఫారెస్ట్ ఇష్యూస్ మీద గతంలో సర్వేలు అన్నారు, సబ్ కమిటీలు వేశారు, మన సత్యనాథ్ రాథోడ్ కానీ లేకపోతే.